మీరు ఎప్పుడైనా ఆలోచించారా మనిషి జన్మ ఎందుకు పొందుతాడు అని? పుట్టడం, పెరగడం, పని, బాధ్యతలు ఇవన్నీ చేస్తున్నా మనసులో ఒక ప్రశ్న మాత్రం ఒకరోజు తప్పక వస్తుంది. అసలు నేను ఎందుకు జీవిస్తున్నాను? నా జీవితానికి అసలు అర్థమేంటి అని. మీలో ఈ ప్రశ్న వచ్చిన క్షణం నుంచే ఆత్మ కొత్త ప్రయాణం మొదలవుతుంది. అదే ఆధ్యాత్మికతకు తొలి అడుగు అని అర్థం. అప్పుడే మనకు ఒక సత్యం తెలుస్తుంది. ఈ లోకంలోని అన్నీ తాత్కాలికం. ధనం, పేరు, గౌరవం ఏది మనతో రాదు. కాని మనలో పుట్టిన ప్రశాంతత, మనసు పొందిన జ్ఞానం, ఆత్మలో ఏర్పడిన శాంతి ఇవే నిజంగా శాశ్వతం. ఇవే మనతో జన్మజన్మకు ప్రయాణిస్తాయి. చివరకు మనను మోక్షానికి నడిపించే నిజమైన సంపద ఇవే అని. అప్పుడే శాస్త్రాలు చెబుతాయి, మోక్షానికి దారితీసే నాలుగు మార్గాలు అవే కర్మ, భక్తి, జ్ఞానం, ధ్యాన మార్గాలు. ప్రతి మార్గం వేరు, కాని గమ్యం ఒక్కటే, ఆత్మను పరమాత్మతో కలపడం. అయితే ఎలాంటి మార్గం ఎవరికి సరిపోతుంది? భక్తి మార్గం ఎవరికి సరిపోతుంది? అలాగే కర్మ లేదా జ్ఞాన, ధ్యాన మార్గాలు ఎవరికి సరిపోతాయి? ఈ ప్రశ్నలకు స్పష్టమైన సమాధానం తెలుసుకోవాలంటే ఈ వీడియో క్రింద ఉన్న పూర్తి వీడియో తప్పక చూడండి. అందులో ఈ నాలుగు మార్గాలు ఎలా జీవితం మార్చుతాయి, ఎలా మనసులో శాంతి పుడుతుంది, ఎలా మనిషి మోక్షానికి దగ్గరవుతాడు అన్నది చాలా స్పష్టంగా ఉంది. తప్పక చూడండి. జై శ్రీకృష్ణ.